అంటానికి లేదు. భూ భూగర్భంలో ఏదైనా విలువైన వస్తువు లభిస్తే అది ప్రభుత్వానికి ఆస్తి, మనకు అధికారం లేదు. అలాగని మనకు నష్టం చేస్తాను కూడా యజమానానికి అధికారం లేదు. ఈ రెండు బ్యాలెన్స్ చేస్తూ ముందుకు పోవాల్సిందిగా సూచిస్తూ, ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీరు వేస్ట్ మెటీరియల్ డంప్ చేస్తానికి ఒక ఎకరా ఇచ్చారు. ఆ ఎకరా సుమారుగా మీరు ఒక మొదటి సంవత్సరం నాడు లక్ష ఇరవై ఎనిమిది వేల క్యూబిక్ మీటర్లు వేస్ట్ మెటీరియల్ వస్తుంది. అది మీరు ఒక ఎకరం అంటారు కనుక అది పేర్చుకుంటూ పోతే ఇరవై ఎనిమిది మీటర్లు ముప్పై మీటర్లు అవుతుంది. అది కాదు, అది మీరు ప్రభుత్వాన్ని కోరి అదనంగా మీరు ఒక ఎకరా హెక్టార్ రెండు ఎకరాలు తీసుకుంటే అది ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది కనుక అది కూడా మీరు ఆలోచన చేసి మీరు ఇబ్బంది పడొద్దు, ప్రజలకు ఇబ్బంది పెట్టొద్దు, పర్యావరణానికి ఇబ్బంది పెట్టకుండా మీరు ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ సర్వే నెంబర్లు కూడా క్లియర్ క్లారిటీ చేయాలి, వాళ్ళకి రైతులకు ఇబ్బంది కలగొద్దు. అది అది చూసి మీరు ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ కేంద్ర ప్రభుత్వం నుండి వీళ్లకు తొందరగా పర్మిషన్ ఇచ్చి మీరు అభివృద్ధి చెందండి, పర్యావరణానికి నష్టం చేయకండి, గ్రామస్తుల అభివృద్ధి కూడా పాటుపడాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్యానల్ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.